ఏయ్ నీకు నచ్చినోని లగ్గమాడు అన్నప్పుడు చూడు తల్లి వరమైన durgamma చూడు సెల్లే ఒకనాటి కాలమందు మాయమ్మ. అమ్మ వారావారములెల్లా వల వారావారము నాడు అది ఏమంటా పలికింది మల వింటావయ్యా తండ్రి ఓ లోకాల శంకరుడా. అయ్యో నేను పుట్టినప్పుడు మన సూర్యుడొక్కడు నన్ను మన కల్లారా చూసిండు ఒకనాటి కాలమందు ఒకనాటి దినమందు. అయ్యో అమ్మవారు చూడు వరమైన durgamma. అయ్యే నేను పుట్టినప్పుడు తండ్రి మన సూర్యుడొక్కడు సెల్లే మన కల్లారా చూసిండే మన సూర్యులైతే తల్లి మన లగ్గా వాడుతనాని. అయ్యో గీబాల durgamma వరమైన దేవత తల్లి మది లగ్గా మాడుతనాని మల పలికినప్పుడు సెల్లే నోరెల్లా పెట్టిండే. ఏయ్ శ్రాంభవి భవాని మమ్మ భూతల్లి మీద చూడు తల్లి ఒకనాటి కాలమందు చూడు సెల్లే ఒకనాటి దినమందు వల బంగారు మేడల్ల లోకాల శంకరుడమ్మా. నీకు నచ్చినోన్ని లగ్గమాడు అన్నప్పుడు సూర్యుని కళ్ళవార చూసింది వరమైన durgamma సూర్యుని లగ్గమాడుతానంటుంది. నేను పుట్టినప్పుడు సూర్యుడు కల్లార చూసిండు అని ఇలా సూర్యుని లగ్గమాడుతానన్నప్పుడు మాయం లోకాల శంకరుడు నోరెళ్ళ పెట్టి తల్లి ఏమంట పలికిండో. ఏలే అయ్యో అమ్మవారు చూడు వెయ్యి రూపులు గల్లా తల్లి వరమైన durgamma అది ఏమంట పలికిండు మన తండ్రి శంకరుడా. అయ్యో వింటావమ్మా తల్లి నువ్వు సూర్యులైతే సెల్లే వల ఓ బాలా durgamma వల లగ్గమాలావోకు వల పెళ్ళిలావోకు.
నువ్వు సూర్యున్నైతే తల్లి మన లగ్గ వాడినవంటే నానున్న రోజుల్లానే నరలోకం ముట్టానుంది, జనలోకం వెరగానుంది. నువ్వు లగ్గ వాడినవంటే నరలోకం ముట్టావదు, జనలోకం వెరగావుదే. ఏయ్ శ్రాంభవి భవాని మమ్మాయల సూర్యుని లగ్గమన ఓకు తల్లి ఓ బాల durgamma సూర్యుని లగ్గవాడినవంటే రానున్న రోజుల్లనమ్మా ఈర నరలోకమెల్ల పుట్టబోదు అంటున్నాడు, జనలోకమెల్ల విరగబోదు అంటున్నాడమ్మా. ఏమంట వలుకుతుండు చూడు తల్లి, పరికత్తికి బాసింగ బలమనుకుంటా అమ్మవారికి బాసింగము కట్టిండు, బారికత్తికి బాసింగము కట్టిండు, ఏడుగురు అక్క ఎల్లెల్లైతేనమ్మా. ఏ ఏడుగురు అక్క ఎల్లెల్లలు పిలిసిండా ఒకనాటి కాలమందుగా ఎండి కొండల్ల మాయమ్మ లోకాల శంకరుడా. అమ్మా ఎండి కొండల తల్లి మన లోకాల శంకరుడు మన లగ్గాలే తుండే ఏడుగురు రకాల ఎల్లెల్లె తల్లి ఎరడా వెలిసినాడా. వల్ల లగ్గం వేసినాక పెళ్లి చేస్తున్నాడు, వాళ్ళ పెళ్లి చేసినాక ఈ బాలాదుర్గమ్మో దీని మాయే పాడుగానే. ఇక బరి కత్తికి బాసింగ బలం అనుకుంటా చూడు, ఇలా లగ్గాలు వేసినాక చూడు ఒకనాటి కాలమందు చూడు దేవత వరమైన durgamma చూడు ఏమంట వలుకుతుంది గాలోకాల శంకరునితోనమ్మా. ఇంటవు నన్ను గల్ల నా తండ్రి నాకు లగ్గమంటే లగ్గం ఎత్తివి గాని, ఇలా పేరులంటే పేరులు పెడితివి గాని మన బంగారి మేడల్లా ఇక మన బంగారు మేడల్ల చూడు ఒకనాటి కాలమందు చూడు నేను పుట్టి ఏళ్ళు దాటబట్టి నన్ను ఏలుకునే రాజులు పుట్టలేరు, ఎత్తుకునే రాజులు పుట్టలేరు అంటున్నాడమ్మా.
ఎర్రవచ్చని పిల్ల చూడు తల్లి, నన్ను ఏలుకునేటోళ్ళు ఉట్టపాయమలి ఎత్తుకునే రాజులు ఉట్టపాయననుకుంటా వరమైన durgamma కాదని. అయ్యో అమ్మవారు చూడు ఈ.